హే కృష్ణ గోవింద హరే మురారే, హే హే జగన్నాథ వాసుదేవ, హే కృష్ణ గోవింద హరే మురారే, హే జగన్నాథ హే వాసుదేవ. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజైతే మా కృష్ణాష్టమితో స్టార్ట్ చేస్తున్నాను ఈ వ్లాగు. ఇదిగోండి మా కృష్ణాష్టమి, మా చిన్ని చిన్ని కన్నయ్య అనమాట. మా చిన్ని కన్నయ్యని చూశారు కదా, ఇప్పుడు ఇంకో చిన్ని కన్నయ్య కూడా మా ఇంట్లో ఉన్నాడు కదా, ఆ చిన్ని కన్నయ్యని కూడా చూశారు కదా. లాస్ట్ అయితే మేము ఇలాగ పూజ అయితే సాయంత్రం చక్కగా చేసుకున్నాం అనమాట కృష్ణయ్యది. సో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మాకు బాగా బాగా జరిగినాయి అండి. ఎంత బాగా జరిగినాయి అంటే మా అపార్ట్మెంట్స్లో మీకోసం ఇప్పుడు చూపిస్తాను, అందరూ చూడండి. కృష్ణయ్య పూజ అయితే ఇంట్లో అయిపోయింది. ఆయనకి మోతీచూర్ లడ్డు అంటే ఈ టైప్ సైడ్ చాలా బాగా ఇష్టం పడతాడు, అందుకని వెన్న మోతీచూర్ లడ్డు బాగా పెడతారు ఇక్కడ. సో ఇదైతే మా సొసైటీలో జరిగిన పూజ అండి. తర్వాత అయితే పూజ కూడా చేశారు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మా సొసైటీలో ఉట్టి కొడుతున్నారు. ఇక్కడ మనలా కొట్టరండి ఉట్టి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మన ఆంధ్ర సైడ్ ఒకలా కొడతారు. సో ఇక్కడ ఏంటంటే చాలా నార్త్ ఇండియన్స్ కొంచెం స్పెషల్గా ఉంటుంది, చాలా బాగా చేస్తారనమాట. సో ఇక్కడైతే 10 మట్కాస్ పెట్టారు కదా, ఇంకో చోట ఇప్పుడు ప్రజెంట్ అయితే 10 మట్కాస్ ముందు టెంపుల్ దగ్గరికి వెళ్తారు. సొసైటీలో మాకు టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ దగ్గర కొట్టిన తర్వాత ఇక్కడికి నెక్స్ట్ వస్తారనమాట. ఇది చూశారు కదా, ఇక్కడ అందరు డాన్సెస్ వేస్తున్నారనమాట. కృష్ణకి వీళ్ళందరూ ఉట్టి కొట్టేవాళ్ళు అనమాట. మొత్తం హెల్ప్ ఉట్టి కొట్టడానికి వీళ్ళంతా కూడా హెల్ప్ చేస్తారనమాట. సో అందరూ డప్పులు కొట్టుకొని చేస్తున్నారనమాట. చాలా చాలా బాగా చేస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి భజన చేస్తారు. భజన అయితే నైట్ 12:30 వరకు భజన చేస్తారు. అప్పుడు ప్రసాద వితరణ జరుగుతుందనమాట ఇక్కడ. సో కృష్ణుడైతే నిజంగా బర్త్డే సెలబ్రేషన్స్ చాలా బాగా చేసుకుంటున్నాడు. ఇంక ఇస్కాన్ టెంపుల్ కూడా ఉందండి, వెళ్దాం అనుకున్నాం కానీ టైం సరిపోదు. సో చాలా క్రౌడ్ ఉంటుంది, మా అబ్బాయితో కుదరదని వెళ్ళలేదు. సో ఇలాగ మొత్తం రెయిన్ కూడా పడడం జరిగింది. కాసేపు స్టాప్ చేశారు, రెయిన్ ఎక్కువ పడిందనమాట. అందుకని చెప్పి కాసేపు అయితే స్టాప్ చేశారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు టెంపుల్ సైడ్ వెళ్తున్నారనమాట. ఇప్పుడు టెంపుల్కి వెళ్తారనమాట. టెంపుల్ దగ్గర కొట్టిన తర్వాత మళ్ళీ మనకి రిటర్న్ అవుతాం అనమాట. మీకు టెంపుల్లో కన్నయ్యని కూడా చూపిస్తాను. తిను మా ఫ్రెండ్ అండి, ఈవిడ మా ఫ్రెండ్. చూసారు డ్యాన్స్ ఎలా వేస్తుందో మా సొసైటీలో. సో చాలా బాగా వేస్తుంది డ్యాన్స్ అయితే. సో ఇదిగోండి చూసారు కదా, అక్కడ భజన చేయడానికి ఏర్పాట్లన్నీ చేశారనమాట. వీళ్ళంతా టెంపుల్ కమ్యూనిటీ వాళ్ళు అండి, మొత్తం అంతా టెంపుల్ సంబంధించిన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు అందరూ. సో ఇక్కడ కూర్చుంటారు కొంతమంది. తర్వాత టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళాక మీకు కన్నయ్యని ఎలా ఉంటాడో చూపిస్తాను. చిట్టి చిట్టి కన్నయ్య ఉయ్యాల్లో భలే ఊగుతాడండి, భలే ఉంటాడు, చూపిస్తాను మీకు ఇప్పుడు. కృష్ణాష్టమి సందర్భంగా ఇక్కడ ఏంటంటే అందరికీ చాక్లెట్స్ పంచి పెట్టారనమాట. కృష్ణుడి బర్త్డే కదా, అందుకని చాక్లెట్స్ ఇచ్చారు అందరికీ. ఇక్కడ చూడండి మొత్తం ఏర్పాట్లు చేశారు ఇలాగనమాట. రాత్రి భజనకి అనమాట ఇది. చూసారుగా కృష్ణయ్య ఎంత బాగున్నాడో, అతి సుందరమైన మొహంతో చాలా చాలా బాగున్నాడు. వినాయకుడు, కుమారస్వామి అందరినీ పెట్టారండి. శివయ్యని మొత్తం శివ కుటుంబం కూడా పెట్టారు. చాలా చాలా బాగుంది.
సో నైట్ అయితే ఇక్కడ భజన చేస్తారనమాట. ఎప్పటికీ భజనకు ఉందాం అనుకుంటాను, కానీ నాకు అంత టైం ఉండదు నాకు డుండితో. సో ఇది వచ్చేసి మట్కా అనమాట. మట్కాని ఇప్పుడు చేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న భయంకరమైన జరిగిందండి. అబ్బో బాబు కొడుతున్నాడు. ఈ బాబు బాగానే కొట్టేశాడు, చాలా బాగా పెట్టాడు, కొట్టాడు. కానీ నెక్స్ట్ ఒక చిన్న బాబుని ఎక్కించారు. వాడు సపోర్ట్ లేక కొంచెం స్లిప్ అయ్యి ఆ కోకోనట్ వచ్చి ఇంకో పాపకు తగిలేసిందండి. చాలా బాధ వేసింది, అమ్మాయి బాగా గట్టిగా తగిలేసింది కోకోనట్. సో చూసారు కదా మా కన్నయ్యని, ఇంకోండి చక్కగా ఉయ్యాలు ఊగుతున్నాడు, ఎంత బాగా ఊగుతున్నాడు చూసారా. మా సొసైటీ కన్నయ్య అనమాట. చాలా చాలా సుందరంగా చాలా బువ్వ తింటూ వెన్న తింటూ చక్కగా ఊగుతున్నాడు అనమాట. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడంటే చాలా చాలా అందంగా ఉన్నాడనమాట. కృష్ణ భగవానికి చాలా తెలివితేటలు ఎక్కువ అంటండి. కృష్ణ భగవానికి ఆకలి కూడా ఎక్కువ అంటండి. కేరళలో ఒక టెంపుల్ ఉంటుందంట. ఆ టెంపుల్లో ఈ కృష్ణయ్యకి ఏంటంటే 10 టైమ్స్ పెట్టారంట నైవేద్యం. 10 టైమ్స్ గనక కృష్ణుడికి నైవేద్యం పెట్టకపోతే ఆ విగ్రహం కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుందంట. ఆ టెంపుల్లోనూ కొంచెం కొంచెంగా విగ్రహం తగ్గుతుందంట. అందుకని కనీసం 24 అవర్స్లో 10 టైమ్స్ అయినా దేవుడికి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారంట. అక్కడ నైవేద్యం తీసుకున్న వాళ్ళకి ఎప్పుడూ కూడా పేదరికం అన్నది ఉండదని చెప్పి నమ్మకం అంట. అంటే అన్నానికి లోటు ఉండదని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంటుందంట. చాలామంది వెళ్తారంట. కేరళ టెంపుల్ అని విన్నాను నేను. సో కేరళలో కొట్టాయం సంథింగ్ ఏదో ఊరండి అది, నేను విన్నాను అది. సో అక్కడైతే టెంపుల్కి అయితే 10 టైమ్స్ పెడతారంట. సో మాకు మధుర అయితే చాలా దగ్గర అండి. మీ మధురకు కూడా వెళ్ళాం కదా. అక్కడైతే కృష్ణుడి జన్మస్థలంలో కృష్ణుడిది ఇది ఉంటుందండి ఒకటి, అది వాళ్ళ హౌస్ అనమాట. అది కూడా చాలా బాగుంటుందండి. అక్కడ కన్నయ్యని కళ్ళకి గంతలు కట్టేసి ఉంచుతారు. అది నన్ను అప్పుడు వీడియో తీయనివ్వలేదు వాళ్ళు. ఆ కళ్ళకి గంతలు కట్టేయడం ఏంటంటే మనం వెళ్ళంగానే ఓపెన్ చేస్తారు. అప్పుడు కృష్ణుడిని మనం స్వయంగా మనల్ని కృష్ణుడు చూస్తాడని నమ్మకం అంట. అదైతే చాలా చాలా బాగుంటుందండి. ఒక ఫీలింగ్ అనేది వస్తుంది, మనం కృష్ణుడి ఇంట్లో ఉన్నామా, కృష్ణుడు తిరుగుతున్నాడా, మన చుట్టూనే ఉన్నాడా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అక్కడే కృష్ణుడి జన్మస్థలం ఉంటుంది కదా, జన్మస్థలం అంటారు. అక్కడ నిజంగా జైల్లో ఉన్నట్టుగానే ఉంటుంది. ఆ కృష్ణుడు జైల్లోనే పుట్టాడు కదా, అక్కడ ప్లేస్ ఉంటుందండి. ఆ లోపలికి వెళ్ళంగానే నిజంగా మనకి నిజంగా ఏదో ఒక విధమైన వైబ్రేషన్స్ అయితే వస్తాయి. ఎవరైనా మధుర వెళ్తే కనుక కంపల్సరీ మీరు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, మీకు గూస్ బంప్స్ అయితే వస్తాయి. నిజంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో మట్కాస్ అయితే ఏర్పాటు చేసేసారు వీళ్ళు. ఇక్కడ చూసారా తబలా ప్రోగ్రామ్స్. వీళ్ళందరూ మా సొసైటీ వాళ్ళ పిల్లలేనండి. వీళ్ళందరూ కూడా రోజు నేర్చుకుంటారు సొసైటీలో, వాళ్ళు వచ్చి ప్రోగ్రామ్ చేస్తున్నారనమాట. మా సొసైటీలో అన్నీ నేర్పుతారండి, మ్యూజిక్ నేర్పుతారు, డాన్స్ నేర్పుతారు, అన్నీ ఉంటాయన్నమాట. లేనిదాన్ని ఉండదు. పిల్లలకి ఏ యాక్టివిటీ కావాలంటే ఆ యాక్టివిటీలో మనం జాయిన్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి వాళ్ళందరూ తబలాలు. వర్షం వచ్చేస్తుందండి, రెయిన్ పడుతుందని పాపం అందరు లెగిసిపోతున్నారు. సో మా మమ్మీ అయితే అందరికీ వాళ్ళ సిస్టర్స్కి బ్రదర్స్కి అందరికీ చూపిస్తుంది అనమాట, ఇలా చేస్తారని చెప్పి. మన సైడు ఇలా చేయరు కదా, అంటే చేస్తారు కానీ ఉట్టు కొట్టడమే చేస్తారు కానీ ఇక్కడ డిఫరెంట్ కదా, సో అందుకని చెప్పి చూపిస్తుంది. సో ఇది చూసారు కదా, పైన మట్కాస్ అయితే ఇలా కట్టారు. మట్కాకి అటు ఇటు అపార్ట్మెంట్స్లో కూడా పట్టుకుంటున్నారండి, ఎందుకంటే సెక్యూరిటీ గార్డు పట్టుకుంటారు, పడిపోదు, కొంచెం టైట్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళు కొట్టేటప్పుడు. సో చూసారు కదా, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇలా ఎక్కుతున్నారు, ఎక్కి ఉట్టి కొడుతున్నారనమాట. చూడండి పైకి చాలా బాగుంటుంది ఇది అసలు నిజంగా. కాకపోతే చాలా డేంజర్ అండి, అది కూడా చూసుకోవాలి. అది కోకోనట్ ఇక్కడైతే కట్టారు కానీ మామూలుగా అయితే పడిపోతుంది కింద. ఇందాక చూసారు అక్కడ ఎలా పడిపోయిందో. సో అలా పడకుండా జాగ్రత్తగా కొట్టాలన్నమాట. రెయిన్ ఒకటండి అసలు సహకరించలేదు, రెయిన్ బాగా పడిందనమాట. సో మొత్తానికైతే మట్కా అయితే కొట్టడం జరుగుతుంది అదిగో. కానీ ఈసారి బాయ్స్ కట్టలేదండి, గర్ల్స్ కొట్టారు. లాస్ట్ టైం కూడా గర్ల్సే కొట్టారు, ఈసారి కూడా బాయ్స్ కొట్టలేకపోయారు, గర్ల్స్ అయితే బాగా కొట్టారు. ఇంకా మన ఆడపిల్లలు ఎంత ముందుంటున్నారంటే చాలా సంతోషంగా ఉందన్నమాట, చాలా సంతోషంగా ఉంది. అలాగే చాలా బాధ వేస్తుంది, ఆడపిల్లలు బయటికి పంపాలంటేనే భయం వేస్తుంది అనమాట. ఆడపిల్లలను తల్లిదండ్రులు చాలా చాలా భయపడుతున్నారు నిజంగా. అసలు నిజంగా బయటకు వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. అసలు నిజంగా ఎంత దారుణంగా జరుగుతున్నాయంటే బయట. కానీ మన ఆడపిల్లలు ఎంత అభివృద్ధిలోకి వస్తున్నారంటే, ఎంత ఇదిగా ఉంటున్నారంటే అసలు వాళ్ళు ఉన్నట్టు ఎవరూ ఉండట్లేదు నిజంగా. అంత బాగా చదువుకుంటున్నారు, అలాగే జాబ్స్లో కూడా ముందుంటున్నారు. సో ఇలాంటి ఘటనలు చూస్తుంటే మటుకి చాలా మటుకు మళ్ళీ మన వెనక్కి వెళ్ళిపోతామా అన్న ఉద్దేశంలోనే ఉంటుంది నిజంగాను. నిజంగా చాలా బాధాకరం అండి. మన డాక్టర్ది ఒకటి జరిగింది కదా, చాలా చాలా నిజంగా బాధ అనిపించింది నాకైతే. సో చూసారు కదా, బాగా గట్టిగా కొడుతున్నాడు అబ్బాయి, కానీ పగలేదండి. చాలా ట్రై చేసాడు పాపం, ట్రై చేసి ట్రై చేసి ఇంకా దిగిపోయాడు. ఇంకా అంటే ఒక 5 టైమ్స్ ఇస్తారండి టైము. సో 5 టైమ్స్ కనుక 5 టైమ్స్ అటెంప్ట్ చేసిన తర్వాత వాళ్ళు కొట్టలేకపోతే కనుక ఇంకా వేరే వాళ్ళు వచ్చేసి దాన్ని ఫిల్ చేసేస్తారు, ఇంకా వేరే వాళ్ళు ఆక్యుపై చేస్తారు ఆ ప్లేస్ని. సో ఈ అబ్బాయి అయితే కొట్టలేకపోయాడు. నెక్స్ట్ అయితే గర్ల్స్ని అయితే పంపిస్తారు. వీళ్ళు టీమ్స్ కింద ఉంటారండి. వాళ్ళ టీమ్స్లో 5 మెంబర్స్ అలా ఉంటారు. ఆ 5 మెంబర్స్ని పంపుతూ ఉంటారు. ఇది మనం సొసైటీలోనే నేమ్స్ ఇచ్చుకోవచ్చు అనమాట. నేమ్స్ ఇచ్చుకుంటే వాళ్ళని అక్కడ పంపిస్తారనమాట. మా డుండిని అయితే నెక్స్ట్ టైం నేను అలౌ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు చిన్నపిల్లడు కదండి, తొందరగా కొట్టలేడు. సో అది కూడా డేంజర్ కదా, చూసారు కదా, కోకోనట్తో కొట్టాలి. ఆ కోకోనట్ కనుక ఏదైనా స్లిప్ అయిందంటే చాలామందికి దెబ్బలు తగులుతాయి, తగిలినాయి కూడా ఆల్రెడీ. తెలుసో తెలియకో చిన్నపిల్లలకి తెలియదు కదా వాళ్ళు ఎలా చేస్తారో. యాక్చువల్లీ కొన్ని చోట్ల అయితే పెద్ద పిల్లలే కొడతారు. సో ఇక్కడ చిన్నపిల్లల చేత కొట్టిస్తున్నారనమాట. సో ఇంకోటి ఏంటంటే నిధివన్ అని ఉంటుందండి, మధురలో నిధివన్ ఉంటుంది. అక్కడ నిధివన్లో ఏంటంటే రాత్రి ప్రసాదం పెట్టి మొత్తం అలంకరించి పడకపోని పేస్తారంట. మార్నింగ్ అయ్యేటప్పటికి కృష్ణుడు వచ్చి నిజంగానే తినేసి మొత్తం పడుకొని మొత్తం చల్లాచెదురుగా ఉంటుందంట. నిజంగా అది మటుకి నిధివన్ చాలా బాగుంటుందంట అండి. మధుర వెళ్తే కనుక ఎవరైనా నిధివన్ చూడండి, కంపల్సరీ నిధివన్ అయితే కంపల్సరీ చూడండి. చూసారా, ఈ పాప అయితే కొట్టేస్తుంది ఇప్పుడు. చాలా పెట్టిందండి, చాలా గట్టి కొట్టింది అసలు, ఒక ఐటెంలోనే పగిలిపోయిందనమాట మట్కా. సో తర్వాత ఈ అమ్మాయిని అయితే ఊరేగించారనమాట. అంటే రాధ కొట్టింది రాధ కొట్టిందని చెప్పి అందరూ కూడా ఈ అమ్మాయిని ఊరేగించడం జరిగింది. చూశారు కదా, చాలా బాగా ఊరేగిస్తున్నారు. అలా మా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కంద కర్రీ అనమాట. కందతో చేసే కూర అనమాట. ఫస్ట్ అయితే ఇలా బాండీ పెట్టుకోవాలన్నమాట. బాండీ పెట్టుకొని బాగా హీట్ అవ్వేలా చూసుకోవాలన్నమాట. హీట్ అయిన తర్వాత అందులో మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇలా బాగా హీట్ అయిన తర్వాత దాన్ని నేనైతే నేను గుడ్డతో తుడుచుకుని కొంచెం వాటర్ ఉన్నాయని చెప్పి నేనైతే క్లాత్తో తుడుచుకోవడం జరిగింది. సో ఇలా క్లాత్తో తుడుచుకున్న తర్వాత బాగా క్లాత్తో అయితే తుడుచుకున్నాను. బాగా స్టీల్ పాన్ మీద ఈ మధ్య స్టీల్లో బాగా తినాలంటున్నారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ పోసుకోవాలన్నమాట. కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది చపాతీలోకి బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుంది, రోటీస్లోకి అయితే ఇంకా బాగుంటుంది, పుల్కాస్లోకి. సో ఎవరైనా డైట్ చేయాలనుకుంటే కనుక ఇలా కంద కూడా తింటా ఉండండి, చాలా మంచిది. కందతో చాలా చాలా గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. కంద తినడం కూడా చాలా గుడ్ హ్యాబిట్ అండి. దీనివల్ల చాలా చాలా ప్రోటీన్స్ ఉంటాయి మనకి. ఒకసారి కంద గురించి కూడా మీకు ఈసారి చాలా కర్రీస్ ఉన్నాయి చూపిస్తానమాట మీకు. సో బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట కందతోను. సో చూసారు కదా, ఇలా అయితే ఫస్ట్ గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేసుకున్నాను. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, మామూలుగా మనకి మసాలా దినుసులు కాకుండా తాలింపు దినుసులు ఉంటాయి కదా, ఆ తాలింపు దినుసులు కూడా ఇందులో వేసుకోండి. ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సేమ్ మనం చికెన్ కర్రీ అవన్నీ ఎలా వండుకుంటాం అలాగేనండి. కాకపోతే కొంచెం ప్రాసెస్ తేడాగా ఉంటుంది అంతే అన్నిట్లోనూ. మసాలా కర్రీ మనం ఏది వండుకున్నా కూడా అన్నీ ఒకలాగే ఉంటాయి. సో బాగా అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై నూనెలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అవి చిటపట అనేంత వరకు కూడా మనమైతే ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులన్నీ కూడా నేను యాడ్ చేసుకున్నాను. శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేసుకోలేదనమాట. ఓన్లీ ఇవే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఆనియన్ పీసెస్ని మనం రెడీగా ఒక ఆనియన్, మీరు ఒక చిన్న పావు కేజీ కంద ముక్క అయితే మీరు ఒక 2 ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇందులో టమాటా అయితే యాడ్ చేయకండి, అస్సలు బాగోదు. టమాటా మటుకు యాడ్ చేసుకోవద్దు, ఓన్లీ ఉల్లిపాయలతోనే చేసుకోండి.
కరివేపాకు అయితే కలుపుకోవాలి. కలుపుకోవాలి. బాగా కడుక్కోవాలి. కడుక్కోవాలి.
చేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి.
ఇలా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా అలాగా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అయితే ముందు తక్కువ వేసుకోండి. తక్కువ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలో నీరంతా దిగుతుంది కదా, సో అందుకని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ కొంచెం పైకి వచ్చేంత వరకు కూడా మనం మూత పెట్టుకొని దీన్ని మగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా మనకి పైకి రావాలన్నమాట. సో ఇలా అయితే బాగా కలుపుకుంటాం. ముందు కంద ఉంటుంది కదండి, కందని ఏం చేయాలంటే కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో ఒక 3 విజిల్స్ వేయండి కందని, అంతే. కంద ముక్కల్ని కోసుకొని దాన్ని చెక్కు తీసుకొని 3 విజిల్స్ అయితే వేసుకోండి. వేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలాగ ఆయిల్ ఎలా అయితే తేలుతుందో అలా ఆయిల్ పైకి తేలాలన్నమాట. పైకి తేలేంత వరకు కూడా మనం ముందు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇదేంటంటే కర్రీకి ఎంత ఎగితే అంత మంచిదనమాట. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే బాగా వేపుకున్న తర్వాత నూనె ఆయిల్ చూసారు ఎలా తేలుతుంది. ఇందాక నేను చాలా తక్కువ ఆయిల్ వేసాను, కానీ ఇప్పుడు ఉప్పు వేసి కొంచెం మగ్గబెట్టడం వల్ల చూసారు కదా, ఆయిల్ మూత పెట్టడం వల్ల ఆయిల్ దానికదే తేలి దాంట్లోంచి ఏగుతుందండి. దానికి మనం వేరేగా ఏమీ చేయకూడదు. సో ఇలాగైతే కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత
మందరే గోవింద రక్ష రక్ష పాయ్ పాయ్ పరమానంద రేకేశ్వరే మందరే గోవింద రక్ష రక్ష పాయ్ పాయ్ పరమానంద రేకేశ్వరే మందరే గోవింద రక్ష పాయ్ పాయ్ పరమానంద.
ఇస్తా ఉంటే పక్కనకు వచ్చి ఇలా అడిగాడండి, నేను పాడతాను పాడతానని. సో అందుకని చెప్పి పాడించాను. సో నిద్ర మత్తులో ఉన్నాడు, సరిగ్గా అయితే పాడదు. ఈసారి వాడు కరెక్ట్గా పాడుతున్నప్పుడైతే నేను తీసి ఉంచుతాను. సో ఇలాగైతే ఆయిల్ చూసారు కదా, వాటర్గా ఇలా రావాలి. ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. సో ముందుగా మనం కందని ఉడకబెట్టేసుకుంటాం కాబట్టి ఎక్కువ వాటర్ అయితే ఏమీ యాడ్ చేసుకోకలేదు, లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే మనం కారం కూడా వేసేసుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత వేసుకుంటే మటుకు ముద్ద అయిపోతుంది. సో ముద్ద అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. సో ఇలా కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కావాలంటే మీరు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు మామూలుగా కూడా వండుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే మసాలా ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా ఎర్రగా అయ్యేంత వరకు కూడా ముక్కల్ని చూసారు పచ్చిగానే ఉన్నాయి, ఇంకా బాగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా మనం బాగా కలుపుకొని ఆయిల్ తేలుతుంది కదా, ఆయిల్ తేలేంత వరకు ఉంచుకోవాలి. ఇన్ కేస్ ఆయిల్ ఎవరికైనా ఎక్కువైతే కనుక దాన్ని సైడ్ నుంచి తీసేసుకోవచ్చు, దాన్ని వేరే కర్రీలో కూడా వాడుకోవచ్చు. అది that is your wish అనమాట. సో ఇలా అయితే ఇలా కలుపుకున్నాను నేను. నెక్స్ట్ అయితే కందగడ్డ ముక్కలు వేసేసుకుంటాను. ఇందులోను కందగడ్డ ముక్కలు ఉంటాయి కదా మనం ఉడకబెట్టినవి, అవి బాయిల్ చేసిన పీసెస్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటాను. బాగా కలుపుకోకండి, ఎందుకు కలుపుకోవడం అంటే అవి గట్టిగా ఉంటాయి కనుక నాకు మెత్తగా మటుకు చేసుకోకండి. తర్వాత చూసారా నేను ధనియా పౌడర్ అయితే యాడ్ చేశాను ఇప్పుడు. సో ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాం. బాగా ఇలా కలుపుకోవాలన్నమాట, మాడు లేకుండా బాగా కలుపుకోవాలి. మా డుండి గెటప్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి కింద. వాడు కృష్ణ గెటప్ వేసాడు కదా, సో కామెంట్ చేస్తే నేను ఆ కామెంట్ని వాడికి కన్వే చేస్తాను నేను.
కామెంట్ చేయండి ప్లీజ్.
అది ఇలా అయితే బాగా కలుపుకోవాలన్నమాట.
అంటే బాగా కలుపుకో కదా.
ఈ వీడియో చాలా లెందీగా ఉన్నట్టుంది, నేను చూసుకోలేదు, చాలా లెందీగా అయిపోయిందనమాట. సో మీకు ఎవరంటే కొంచెం సైడ్ సైడ్కి స్కిప్ చేస్తూ చూడండి, నో ప్రాబ్లం. సో ఇలా వేగిన తర్వాత కందగడ్డ ముక్కలు ఉంటాయి కదా, వాటిని అందులో వేసేయాలన్నమాట. కందగడ్డ ముక్కలను తీసుకెళ్ళి అందులో వేసుకోవాలి. అయితే గ్లాస్ ఆఫ్ వాటర్ ఇలా పోసుకొని దాన్ని అంటుకంటకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఉడకబెట్టిన కందగడ్డలను కూడా వేసేసుకోవాలి అందులోనే కందగడ్డల్ని. సో ఉండండి, ఉడకబెడుతున్నాను ఇలాగా. సో వీడు వాయిస్ అసలు ఇవ్వనివ్వట్లేదండి, డుండి నన్ను పక్కన కూర్చొని వాయిస్ ఇవ్వనివ్వట్లేదు అసలు. సో అలా ట్రై చేస్తున్నాను ఇవ్వడానికి, సో వాడైతే అసలు వాయిస్ ఇవ్వనివ్వట్లేదు. సో ఎవరికైనా ఇన్కన్వీనియంట్ అవుతే సారీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో కంద ముక్కలు ఉన్నాయి కదా, ఈ కంద ముక్కలు ఉడకబెట్టేలాగా బాయిల్ చేస్తే ఇలా వస్తాయన్నమాట. కుక్కర్లో అయితే మీరు ఒక 3 విజిల్స్ చేసుకుంటే సరిపోతుంది, 4 విజిల్స్ అనమాట.
సో 3 are 4 whistles వేసుకొని దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇలా వచ్చింది. ఇలా పీసెస్ కింద ఉండాలి, బాగుంటుందన్నమాట. ఇలా ఇంకా మీరు ఫ్రై చేసుకోవాలంటే ఇంకా గట్టిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా వీటిల్లో వేసుకొని నూనె చూసారుగా తేలింది, ఇంకా అలాగే ఉంచుకొని సిమ్లో బాగా సిమ్లో పెట్టేసి ఇంకా అట్లా కూరకు రెడీ అయిపోతుందండి. సో మీ ఒక్కసారి కర్రీ ట్రై చేయండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి అలాగే బిర్యానీలో కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ప్లీజ్ షేర్ అండ్ కామెంట్ చేయండి. సో ఈ వీడియో అయితే బాగా లెందీగా ఉంది. లెందీ అనిపించిన వాళ్ళు స్కిప్ చేస్తూ చూడండి, కొంచెం తొందరగా అయిపోతుంది. నాకే లెందీ అనిపించింది అందుకని అంటున్నాను. సో ఇలా చూసారు కదా, నూనె తేలేంత వరకు కూడా ఇలా కలుపుకొని ఇలాగ పైన ముక్కలు పేర్చుకోవాలంతే, కలపకూడదు. కలిపితే కనుక ముద్ద అయిపోద్ది అనమాట. సో అలాగని పెట్టుకున్న తర్వాత చూసారు, ఉడికినప్పుడు కూడా మీకు చూపిస్తాను ఎలా వస్తుందో. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి కర్రీ అయితే ఇలా ఉడుకుతున్నప్పుడు అనమాట. మూత పెట్టేసాను కదా, ఇప్పుడు ఉడికిన తర్వాత కర్రీ అంతా ఇలా అయింది. చూసారా ఎంత తక్కువ నూనె వేస్తే అంత తేలిందో. సో తక్కువ నూనె వేసి అలా మగ్గించుకోవడం వల్ల ఆయిల్ అయితే ఇలా తేలిందనమాట. ఇది చాలా బాగుంటుందండి, జున్ను ముక్కల కర్రీలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please share and comment.
Comment.